హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము ఇక్కడ నాకైతే అన్నము మిగిలిపోయిందండి, ఒక కప్ రైస్ వరకు మిగిలిపోయింది. దీంతో మంచి breakfast చేసుకుందామండి. రెగ్యులర్గా చేసుకునే పెరుగన్నము పులిహోరలు కాకుండా ఈరోజు కాస్త వెరైటీగా breakfast చేసుకుంటున్నామండి. ఇది వేడన్నంతో చేసుకునే దానికంటే ఇలా మిగిలిపోయిన అన్నము, చద్దన్నము అలా ఉంటుంది కదండి, దాంతో చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. వేడన్నంతో చేసుకుంటే కాస్త మెత్తగా అయిపోతుంది. ఇది లంచ్ బాక్స్కి కూడా చేసుకోవచ్చండి. ఒకవేళ వే వేడన్నంతో చేసుకోవాలనుకుంటే అన్నం వండినాక కాస్త చల్లార పెట్టుకునేసి చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ రైస్ తీసుకున్నాను, రెండు ఆనియను, పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, ఒక అర్ధ చెక్క నిమ్మదబ్బండి. ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకునేసేయండి. ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టామండి. One two two spoons oil వేసుకున్నామండి. ముందుగా ఈ ఆయిల్లో ఇలా కొన్ని వేరుశనగపప్పు వేసుకోండి. దీన్ని కొద్దిగా వేయించుకోండి. కొద్దిగా ఇలా వేగుతూనే కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర, కాస్త శనగపప్పు, కాస్త మినపప్పు వేసుకోండి. కాస్త పోపు చిటపటలాడనివ్వండి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేయండి. ఇవి ఒక నిమిషం అలా వేగుతూనే ఆనియన్ వేసేయండి. పచ్చివాసన పోతే సరిపోతుందండి. మరి బ్రౌనిష్గా అయితే వేగాల్సిన అవసరం లేదు. రుచికి సరిపడా, అన్నానికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. కాస్త పసుపు వేసుకోండి. ఇది పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కరివేపాకు వేసేయండి. కాస్త ఆనియను ట్రాన్స్పరెంట్గా వేగింది కదండి, చూడండి. ఇలా వేగితే సరిపోతుంది, ఇంకా ఎక్కువైతే వేగాల్సిన పని లేదు. మన ఛానల్లో చాలా వరకు వీడియోస్ ఉన్నాయండి, ఒక త్రీ ఎయిటీ వరకు వీడియోస్ ఉన్నాయి ముందు. అయితే ఈ మధ్య ఛానలు అది ఏమైందో తెలియదండి, ఛానలు వెళ్ళిపోయింది. తర్వాత కొంచెము పిల్లలు చేశారండి, రిటర్న్ వచ్చింది ఛానల్ అయితే. అందులో వీడియోస్ అన్నీ లేవండి, వాచ్ టైం కూడా లేదు. మరలా ఇప్పుడు బిగినింగ్ నుంచి చేసుకుంటున్నాను. కాస్త మీరు కూడా సపోర్ట్ చేయండి నాకు.
అన్నీ ఈజీ కుకింగ్ రెసిపీసే ఉంటాయండి మన ఛానల్లో. ఇలా వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న రైస్ అండి, ఇది కాస్త పొడి పొడిగా చేసి పెట్టుకొని ఉండాలి. మీరు చేసి కాస్త కలిపేసేయండి. అన్నం వేడవ్వాలండి. దీన్ని రెండు రకాలుగా పిలుచుకుంటామండి మేము. ఎల్లో రైస్ అంటాము, ఆనియన్ రైస్ అని కూడా అంటాము. కానీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మనకి ఫ్రెష్గా breakfast తిన్నట్టే ఉంటుంది, చద్దన్నం తిన్న ఫీలింగ్ ఉండదండి. మనం ఎంతో ఖరీదు పెట్టి కొనుక్కుంటూ ఉంటాం కదండి బియ్యము, అవి వేస్ట్ చేసుకోకుండా ఎప్పుడు ఒకేలాగా పెరుగన్నాలు పులుసన్నాలు కాకుండా ఇలా కూడా చేసుకోండి. కాస్త అన్నము ఉడుకుబట్టనివ్వండి. ఇది పుట్నాల పొడి అండి. నేను పప్పుల పొడి ఇలా కొట్టి పెట్టుకుంటాను ప్లెయిన్ది. ఇలా అవసరమైనప్పుడు వేసుకునేదానికి అప్పటికప్పుడు చేసుకోనండి. ఇలాగా ఒక స్పూను తినే పప్పులండి, వేయించిన పప్పుల పొడి వేసాను. పచ్చిమిర్చి వేసామండి. కాస్త మిర్చి పౌడర్ వేసుకోండి. ఇది చాలా కారంగా ఉందండి మిర్చి పౌడర్, అందుకే కొంచెం వేసాను. మీ కారాన్ని అనుసరించి వేసుకోండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అన్నం అయితే వేడయిందండి బాగా. ఇక ఆఫ్ చేసేసుకునేసి ఒక టూ మినిట్స్ ఉండనివ్వండి. ఒకసారి ఉప్పు కారం చూసేసుకోండి. ఇప్పుడు ఏమన్నా అడ్జస్ట్మెంట్స్ ఉంటే చేసుకోండి. వేడి మీద పిండితే చేదొస్తుందండి, అందుకు కాస్త ఒక టూ మినిట్స్ చల్లారాక ఇలా ఫైనల్గా ఒక అర్ధ చెక్క నిమ్మరసం పిండుకోండి. ఇక ఒకసారి కలిపేసుకోండి. ఇంకా వడ్డించుకోవడమేనండి. మనము లెఫ్ట్ ఓవర్ రైస్ తోటి ఈ విధంగా మంచిగా పొడి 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 పొడిలాడుతూ ఆనియన్ రైస్ చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. ఇక వడ్డిచ్చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. కాస్త మన ఛానల్లో వీడియోస్ చూడండి, మీకు నచ్చుతాయి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.